ఈరోజు మనం చేసుకున్నది క్లాసెస్ ఏదైతే ఉంటుందో కనుక ఇవి ఈ క్లాసెస్ అనేది నక్షత్ర పాదాలు, అంటే ఎవరెవరు ఏ నక్షత్ర పాదాల్లో జన్మ జరుగుతుంది దానికి సంబంధించిన సిరీస్ అనేది గత కొన్ని రోజులుగా చేస్తున్నాం. ఈరోజు మనం చేసేది ashlesha nakshatra గురించి. అంటే ముఖ్యంగా మనకి ఈ ashlesha nakshatra అనగానే సర్ప నక్షత్రం అంటాం, ఆధిపత్యం. వీళ్ళ జీవితంలో కొన్ని సమస్యలు ఉంటాయి అంటారు. ఎక్కువ సమస్యలు ashlesha nakshatra వాళ్ళు ఎందుకు అనుభవిస్తున్నారని చూడొచ్చు. రెండోది, ఇదే ashlesha nakshatra లగ్న నక్షత్రంగా మారుతున్నప్పుడు వాళ్ళకి జీవితంలో ఎలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి, ఏ ఏ గ్రహాలు వీళ్ళ జాతకంలో వీళ్ళని పీడిస్తూ ఉంటాయి, వీటికి సంబంధించి కూడా ఇవాళ మనం తెలుసుకుందాం. ఇంకా అదొకటే కాదు, ఈ వాళ్ళ జాతక చక్రంలో ashlesha nakshatra మీద ఏ ఏ గ్రహాలు స్థితి పొంది ఉన్నాయి, ఆయా గ్రహ మహాదశలు నడుస్తున్నప్పుడు వీళ్ళకి ఎలాంటి కష్టాలు వచ్చే అవకాశం ఉంది, వాటి గురించి కూడా తెలుసుకుందాం మనం. ఇది మనం ఏ విధంగా చేస్తున్నాం అంటే క్లాసెస్ ఒక్కొక్క పాదానికి సంబంధించి చేస్తున్నాం. ఈ ఒక్కొక్క పాదం ఎందుకు తీసుకున్నాం అంటే స్పష్టత కోసం, అంతకు మించి ఏం లేదు. అంటే ఈ పాదభేదంలో ఒక్కోసారి ఏంటంటే మనకి ఇబ్బంది పెట్టే గ్రహాలు మారిపోతూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే ఇదే పాదభేదం వీళ్ళకి ప్రారంధం అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. వీళ్ళు ఈ పాదంలో పట్టడం వల్ల వాళ్ళ జీవితంలో వేటికి ఎక్కువగా కష్టపడుతుంటారు, ఏది పోరాడితే కానీ వీళ్ళ జీవితంలో దక్కదు. ఇలాంటివన్నీ కూడా మనం పాదభేదాలను బట్టి తెలుస్తూ ఉంటాం. ఇక వివిధ గ్రహాలు ఈ ashlesha nakshatra మీద కూర్చున్నప్పుడు కూడా వాటి యొక్క మహాదశలు కానీ, ఇంకా అంతర ప్రత్యంతర దశలు, దేహాంతర దశలు, ప్రాణ సూక్ష్మాంతర దశలు, ఇలాంటివన్నీ మనం చెక్ చేసుకున్నాం అనుకోండి, అప్పుడు కూడా వాళ్ళకు వచ్చే సమస్యల నుంచి మనం ఏదైతే చెప్తున్నామో గ్రహాలని, ఆ గ్రహాలకు సంబంధించిన పరిహారాలు చేసుకుంటా కూడా చాలా వరకు బయటపడచ్చు సమస్యల నుంచి. అంటే నేర్చుకునే విధానం ఇక్కడ రెండు రకాలుగా మనం క్లాస్ వెళ్తుంటుంది. ఒకటి, జ్యోతిష విద్యార్థులు నేర్చుకునే వాళ్ళకి ఒక రకంగా అండర్స్టాండ్ చేసుకుంటారు. ఇంకా చాలామందికి జ్యోతిష్యం తెలియదు, కేవలం వాళ్ళకి వాళ్ళ జన్మరాశి అయితే తెలుస్తుంది, పలానా పాదంలో మేము పుట్టామని. వాళ్ళు కూడా ఆ పాదభేదాన్ని బట్టి వాళ్ళు కొన్ని గ్రహాలు రెమెడీలు చేసుకుంటాం వల్ల వాళ్ళు చాలా వరకు బయటపడవచ్చు అని చెప్పచ్చు. ఇప్పుడు ముందుగా మనం మాట్లాడుకునేది ఏదైనా ఉందంటే కనుక ఈ ashlesha ఒకటో పాదం గురించి మనం చర్చ అనేది చేద్దాం.
ఈ ఒకటో పాదంలో ఎవరన్నా జన్మించారు చూడండి, వాళ్ళు చంద్రుడు ashlesha ఒకటో పాదంలో ఉంటే మనం జన్మరాశి అంటాం. కర్కాటక రాశి ashlesha ఒకటో పాదంలో వీళ్ళ జన్మ జరిగింది. ఈ చంద్రుడు అనేది వాళ్ళకి మానసిక ఇబ్బందులు ఇస్తుంటాడు ashlesha ఒకటో పాదంలో కూర్చుంది. అదే ashlesha ఒకటో పాదం లగ్నం అయితే కనుక వాళ్ళు మానసికంగానే కాదు భౌతికంగా కూడా ఈరోజు మనం చెప్పే బాధలు అనుభవిస్తున్నారని కూడా అనుకోవచ్చు. ఇలా మీరు ఏంటంటే డివైడ్ చేసి మీరు అనాలిసిస్ చేయాల్సి వస్తుంది ఆస్ట్రాలజర్స్. చంద్రుడు అనగానే ashlesha ఒకటో పాదం కొడితే మానసిక బాధలకు కారణమవుతుంది ఆయా గ్రహాల సిచ్యువేషన్స్ అనేది. లేదు వాళ్ళ లగ్న నక్షత్రం పడింది ashlesha పలానా పాదంలో, అలాగే వాళ్ళకు భౌతికంగా ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఆ ఇబ్బందులకి మనకి గ్రహ పరిహారాలు అవి ఎలా చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువగా ఇప్పుడు మనం చేసే సిరీస్ మొత్తం ఏంటంటే జన్మ నక్షత్రాలు పరిహారాలకు సంబంధించి చేస్తున్నాం. ఎందుకంటే మీకు ఇది బాగుంటుంది అది బాగుంటుంది అని చెప్పేసి ఇలాంటి ఆనందాలు అయితే మనిషికి చెప్పినా ఒకటే చెప్పకపోయినా ఒకటే. కాకపోతే కష్టం ఎక్కడ వస్తుంది, ఆ కష్టాన్ని మనం ఎలాంటి పరిహారం చేసుకుంటే దాటవచ్చు, ఇది మాత్రం మనం జ్యోతిష్యంలో ముందుగా తెలుసుకోవాల్సిన విషయాలు. ఆ తర్వాత బాగుందంటే ఆటోమేటిక్ మంచిగా బాగుంటుంది, మనం చూపించుకున్నా బాగుంటుంది జాతకం, చూపించుకోకపోయినా బాగుంటుంది, పరిహారం చేయకపోయినా బాగానే ఉంటుంది. కానీ కష్టాలు అనేది అలా కాదు. సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు మనం సైకలాజికల్గా కొన్ని కొన్ని మన ప్రారంధాలు ఎలా కూర్చున్నాయో వాటిని ఏ విధంగా మనం బీట్అవుట్ చేస్తే వెళ్ళాల్సి వస్తుంది, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటా ఉండాలి, అదొకటి చూడాలి. ఇంకా ప్రారంధ కర్మలు వచ్చినప్పుడు కొన్ని పరిహారాలు చేసుకుంటా, రెండు సైకలాజికల్ నిర్ణయాలు కొన్ని తీసుకుంటా కూడా చాలా సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే మనకి ఆరుద్ర ఒకటో పాదంలో వాళ్ళ మహా సారీ ashlesha ఒకటో పాదం. ఈ ashlesha nakshatram కర్కాటక రాశి ఒకటో పాదంలో వాళ్ళ జన్మ జరిగింది. అంటే చంద్రుడు కూర్చోవచ్చు, లేదా జన్మ లగ్నం పడవచ్చు. ముఖ్యంగా మనకి వీళ్ళు ఒకటో పాదంలో వాళ్ళు ఎక్కడెక్కడ బాధపడతారని చెప్పి ముందు మనం చూస్తున్నాం అనుకోండి. ఈ ఒకటో పాదం వాళ్ళు న్యాచురల్గా ఇబ్బంది పడేది ఏదైనా ఉందంటే కనుక వీళ్ళు డిజైర్స్, వీళ్ళ కోరికలు ఏదైతే ఉంటాయో ఆ కోరికలు తీర్చుకోలేక మానసికంగా ఎక్కువ ఇబ్బంది పడుతుంటారు. రూల్ వన్ అది. రెండు, వైవాహికంగా కూడా వీళ్ళకి సుఖ సంతోషాలు ఉండవని కూడా చెప్పొచ్చు మనం. ఇది ఈ ashlesha ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి వైవాహిక సుఖ సంతోషం అస్సలు ఉండదు, అదొకటి రూల్ మనకి. ఇంకా మూడోది చూసుకుంటే ఇదే ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి గృహ సంతోషం కూడా ఉండదు. చూడండి, సుఖశాంతులు ఉండవు, సుఖ సంతోషాలు ఉండవు, అవమానాలు అయితే పడుతూ ఉంటారు ఒకటో పాదం వాళ్ళు. అలాగే వైవాహిక సుఖ సంతోషాలు ఉండవు, అది చెప్పుకుంటాము. ఇంకా కెరీర్లు అంటావా, కెరీర్ అనగానే ప్రతి మనిషికి పోరాటం చేయకుండా వాళ్ళ కెరీర్లో ఆర్థికంగా నిలబడలేరు, అది సెకండ్. ఈ ఒకటో పాదం వాళ్ళకి ఏంటంటే లగ్నం పడితే కనుక చాలా ఇబ్బంది. అది చంద్రుడు అనుకోండి ఒకటో పాదంలో కూర్చున్నాడు అనుకోండి, ఇదంతా మానసిక ఇబ్బందులండి.
కానీ లగ్నం వచ్చేసరికి వీళ్ళు నిజంగా శారీరకంగా కూడా వాళ్ళ భౌతికంగా వాళ్ళ జీవితంలో సుఖ సంతోషాలు ఉండవు. గృహానికి సంబంధించిన మానసిక ఇబ్బందులు పడతారు, అద్దెలలో ఉంటారు. రెండోది వైవాహిక సుఖారం చాలా దూరం అయిపోతుంది వాళ్ళకి. రిలేషన్స్ లో కూడా వీళ్ళు ఎక్కువ అశాంతి ఉంటుంది, రిలేషన్స్ అందరూ దూరం అయిపోతుంటారు. అంటే మొత్తం ఏంటంటే వీళ్ళని ఏలెత్తి చూపిస్తుంటారు ఈ ఒకటో పాదం వాళ్ళు. దీనికి ఎక్కువగా కారణంగా మనం తీసుకున్నాం అనుకోండి, వీళ్ళ జాతకంలో డిఫాల్ట్గా చంద్రుడు మైనస్ ఒకటో పాదం వాళ్ళకి. రెండోది అతి పెద్దగా ఉందంటే రాహు మైనస్. ఎందుకంటే వీళ్ళు పెద్ద పెద్ద కోరికలు ఒకటి ఉంటాయి, పెద్ద పెద్ద వాహనాలు కావాలి, పెద్ద పెద్ద ఇళ్ళు కావాలి, బాగా లగ్జరీస్గా ఉండాలని చెప్పి వీళ్ళ సుఖానికి సంబంధించి విపరీతమైన కోరికలు ఉంటాయండి. కంఫర్ట్స్కి సంబంధించి అంతా రిచ్గా కావాలనుకుంటాం, వాస్తవంగా దొరకదు. రెండోది ఈ మదర్ రిలేషన్ కూడా వీళ్ళకి చాలా బా బాగుండదని చెప్పాలి. మదర్ రిలేషన్ బాగుండదు ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి. మదర్ జీవితంలో కూడా ఆ తల్లి కూడా చాలా కష్టాలు పడుతూ ఉంటుంది. తల్లికి కూడా పెద్ద పెద్ద కోరికలు, పెద్ద పెద్ద ఆలోచనలు ఉండటం వల్ల ఆ తల్లి సఫర్ అవుతుంది. ఇది ashlesha ఒకటో పాదంలో జన్మించడం వల్ల. ఇంకా మహాదశలు ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో ఆ నక్షత్ర పాదం మీద కూర్చున్న గ్రహ మహాదశలు, అప్పుడు కూడా ఏంటంటే ఇయే పేర్లు ఉంటాయి. దీనికి కారణం ఏంటంటే ముఖ్యంగా చూసుకుంటే ఒకటి ashlesha నక్షత్ర అధిపతి ఎవరైతే ఉన్నారో ఈ బుధుడే వీళ్ళ ఫస్ట్ ఇబ్బంది పెడుతుంది. అది ఒకటో పాదం వాళ్ళకి. అంటే నక్షత్ర అధిపతి ఇబ్బంది పెడతాడు కాబట్టి బుధుడికి పరిహారాలు ఒకటి చేసుకోవాలి. రెండోది వీళ్ళు ఇంకా బాగా ఇబ్బంది పెట్టేది ఏంటంటే రాహు బాగా ఇబ్బంది పెడతాడండి. రాహుగ్రహం, రాహుగ్రహానికి ఒకటి పరిహారం చేసుకోవాలి. ఎందుకంటే ashlesha అనగానే సర్పము, అందులో ఒకటో పాదం అనేది ఈ సర్పాది దేవతలో రాహు నెగిటివ్గా యాక్ట్ చేస్తుంటాడు వీళ్ళ జాతకంలో ఒకటో పాదం వాళ్ళకి. అందరికీ ఉండదు ఇది. ఈ ఒకటో పాదం వాళ్ళకైతే బలంగా ఉంటుంది రాహు ఒకటి. ఇంకా ఇబ్బందులు పెట్టేది ఏదన్నా ఉందంటే కనుక చంద్రుడు కూడా ఇబ్బందులు పెడుతుంది. ఈ మూడు గ్రహాలకి వీళ్ళు చేసుకుంటున్నంతసేపు ఏంటంటే పరిహారాలు బాగుంటుంది. ఇప్పుడు చంద్రుడికి పరిహారం చేసుకుంటున్నారు అనుకోండి, వీళ్ళ జీవితంలో వాళ్ళు చేసే ప్రయత్నాలు ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయి. అలాగే వాళ్ళ స్పౌజ్ మ్యారిటల్ లైఫ్లో కూడా కొంచెం డిస్టర్బెన్సెస్ తగ్గుతాయి. ఎందుకంటే చంద్రుడు అనేది వీళ్ళకి ఎక్కువగా మానసికంగా తీవ్రమైన ఆలోచనలు ఇస్తుంటాడు. అది నెగిటివ్ ఆలోచనలు ఇస్తుంటాడు, పాజిటివ్గా వెళ్ళదు. విభేదాలని ఎప్పుడు ఎప్పటికప్పుడు కంపారిజన్ చేసుకుంటా కూడా వీళ్ళు కొంచెం ఇబ్బందులు పడుతుంటారు. అదొకటి ప్రాబ్లం ఉంటుంది. ఇట్లా మీరు చంద్రగ్రహాన్ని పరిహారం చేసుకోవాలి. ఇంకా రాహుగ్రహానికి కూడా రెమెడీలు చెప్పాను గత క్లాసెస్లో, అవి ఒకసారి మీరు చెక్ చేసుకుంటే ఈ నవగ్రహాల పరిహారాలు ఎలా చేసుకోవాలి మీకు ఐడియా వస్తుంది. ఇంకా బుధగ్రహానికి కూడా పరిహారం చేసుకోవాలి. ఈ మూడు గ్రహాలకు మీరు పరిహారం చేసుకుంటున్నారు అనుకోండి, చాలా సేఫ్ సైడ్ ఉంటుంది. ఇంకా వీళ్ళకి మనం ఫైనాన్షియల్ సెక్టారు ashlesha ఒకటో పాదం వల్ల మనం చెక్ చేసుకున్నాం అనుకోండి, వీళ్ళ ఫైనాన్షియల్ సెక్టార్ని ఎక్కువగా డిసైడ్ చేసేది ఏదన్నా గ్రహం ఉందంటే కనుక ఈ ashlesha ఒకటో పాదంలో శుక్రుడు గ్రహం ఫైనాన్షియల్ని డిజైన్ చేస్తుంటుంది. ఇది ఒకటో పాదం జన్మ లగ్నం పడ్డా, లేదా చంద్రుడు ఒకటో పాదంలో కూర్చొని కూడా మానసికంగా కూడా కెరీర్ సంబంధించింది కానీ అంత క్రియేటివిటీ ఫీల్డ్స్ ఇవన్నీ మనకేంటంటే ఈ శుక్రుడు డిజైన్ చేస్తుంటాడు. ఈ ashlesha ఒకటో పాదం వల్ల మనం చెప్పొచ్చు చాలా మందికి ఏంటంటే ఈ సినిమా ఆర్టిస్టులకు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది, సంగీతం చాలా మందికి ఇష్టం ఉంటుంది. రెండోది ఇప్పుడు వస్త్రాలకు సంబంధించిన బోటిక్స్, స్త్రీలు అయితే బోటిక్స్ వైపు మానస మనసు లాగుతూ ఉంటుంది. రెండు వాళ్ళ కెరీర్ కూడా అటు సైడ్ వెళ్తుంది. బ్యూటీ బ్యూటీషియన్స్ ఉంటారు, ఇంకా రాళ్ళు రత్నాల మీద వర్క్ చేసేవాళ్ళు ఉంటారు. ఇలాగా కొంతమంది ఏంటంటే జ్యూసెస్ అని, ఫుడ్ సెక్టార్స్ ఇలాంటి వాటిలో కూడా వాళ్ళు కెరీర్స్ అనేది డిజైన్ అయ్యి ఉంటాయి ఎక్కువగా. ఎందుకంటే క్రియేటివ్ ఫీల్డ్ ఎక్కువ ఈ రోజుల్లో మనం చూసుకున్నాం అనుకోండి, సాఫ్ట్వేర్ డెవలపర్స్లో ఇప్పుడు డాట్ నెట్ లాంటి ఇలాగా యూజర్ ఇంటర్ఫేస్ అప్లికేషన్స్ చేసే వాళ్ళు కూడా, వెబ్సైట్స్ డిజైన్ చేసేవాళ్ళు ఏడబ్ల్యూఎస్ మీద ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. ఇది ashlesha ఒకటో పాదం లగ్నం అయితే వాళ్ళ కెరీర్ అనేది క్రియేటివిటీ ఉంటుంది. దీనికి వీళ్ళకి ఏంటంటే శుక్రబలం అనేది చాలా అవసరం అని చెప్పాలి మనం. ఈ ashlesha ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి శుక్రుడు బలంగా ఉండాలి. ఇన్ కేసు వాళ్ళ జాతకంలో కెరీర్లో ఒక డిస్టర్బెన్స్ వస్తుంది అంటే మీరు ఆస్ట్రాలజీ కొద్దిగా గొప్ప పరిచయం ఉంటే కనుక వాళ్ళ వ్యక్తిగత చార్ట్లో ఈ శుక్రగ్రహానికి రాహువు తోడైనా సరే, అలాగే బుధుడు తోడైనా, లేదు చంద్రుడు, వీళ్ళతో సంబంధం ఏర్పడింది శుక్రగ్రహానికి. ఈ మూడు గ్రహాలు డిఫాల్ట్గా పండించే గ్రహాలు కాబట్టి వీళ్ళకి ఈ సంబంధం ఏర్పడటం వల్ల ఏమవుతుందంటే వీళ్ళు కొంచెం డిస్టర్బెన్స్ ఎక్కువ అవుతుంటారు. చంద్రుడు కంటే చంద్రుడు ఏర్పడ్డాడంటే కమ్యూనికేషన్లో డిస్టర్బెన్స్ ఏర్పడటం వల్ల వీళ్ళ కెరీర్లో డిస్టర్బెన్సెస్ వస్తాయి. కాబట్టి బాగా మాట్లాడుతూ నేర్చుకుంటాం, కమ్యూనికేషన్ డెవలప్మెంట్ చేసుకుంటాం, ఇలాంటివి చేయాలి, చంద్ర పరిహారం చేయాలి. ఇంకా రాహు అనుకోండి, రాహు వల్ల ఏంటంటే వీళ్ళకుండే కంఫర్ట్ జోన్ ఎత్తుకుంటా మనస్తత్వం ఉంటుంది. అలాగే ప్రతి దాంట్లో తనను తాను అవమానంగా ఫీల్ అవటం, నన్ను ఎవరో ఇన్సల్ట్ చేస్తున్నారని చెప్పేలాగా ఒక ఇల్యూజన్ అనేది క్రియేట్ అవుతుంది. ఈ ఇల్యూజన్ శుక్రుడితో కనెక్ట్ అవటం వల్ల రాహు ఏంటంటే వీళ్ళు ఎక్కడైతే జాబ్ చేస్తున్నారో, వర్క్ ఎన్విరాన్మెంట్ ఏదైతే ఉందో అక్కడ వీళ్ళకి ఏదో ఇన్సల్ట్ జరుగుతున్నట్టు వీళ్ళకి వీళ్ళు బాగా ఫీల్ అవుతూ వాస్తవంగా ఒకటి ఒకటి రెండు సార్లు జరిగే అవకాశం కూడా ఉంటుంది. రెండోది వీళ్ళు అక్కడ కంఫర్ట్ దొరకట్లేదు నాకు పలానా కంపెనీలో, పలానా చోట జాబ్లో నాకు కంఫర్ట్ లేదు అనుకుంటాం. ఇట్లా కూడా ఏంటంటే వీళ్ళ కెరీర్ని వీళ్ళు డిస్టర్బ్ చేసుకుంటాం. అప్పుడు మనం ఏం చెప్తామంటే కొంచెం సైకలాజికల్గా వీళ్ళు వీళ్ళు ట్రైన్ చేస్తే, ఎందుకంటే మీకు ఎప్పుడైనా కెరీర్లో ఏ మనిషి అయినా కూడా కంఫర్ట్స్ దొరకవు, పోరాడాలి, మీకైతే అసలు దొరకవు అని చెప్పి చెప్పాలి రాహు కనెక్ట్ అయ్యాడు కాబట్టి. కానీ రాహు పరిహారం చేసుకుంటున్నారు అనుకోండి, కొద్ది గొప్ప బెటర్మెంట్ ఉంటుంది అని చెప్పి మనం చెప్పొచ్చు.
ఎందుకంటే శుక్రుడిని మనం బాగా చెక్ చేయాల్సి వస్తుంది వీళ్ళకి, ఏది కెరీర్ విషయంలో కానీ ఫైనాన్షియల్ సెక్టార్స్లో కానీ. మనం ఏం చెప్తామంటే ashlesha ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళకి ఈ కనకధార స్తోత్రం చదువుకున్నాము, శుక్రవారం పూట ఈ పరమాన్నాన్ని నివేదనగా అమ్మవారి టెంపుల్లో లక్ష్మీదేవికి ఇస్తూ ఉంటాం, ఇలాంటి పనులు చేస్తున్నారు అనుకోండి, చాలా బాగుంటుందని చెప్పొచ్చు. అందులో రాహు కనెక్ట్ అయినప్పుడు ఏంటంటే ఉగ్రదేవతలకి చేసుకోవచ్చు మీరు. ఉగ్రదేవతలు అంటే కాళికాదేవి అని, ఇంకా శని కలిస్తే కాళికాదేవి అని, ఇంకా రాహు కలిస్తే అమ్మవారు దుర్గమ్మవారు అని చెప్పి ఇట్లా కొన్ని పరిహారాలు చెప్తాం. అది కాకుండా విడిగా గ్రహ పరిహారాలు ఉంటాయి కాబట్టి రాహు గ్రహ పరిహారం చేసుకోండి, అదొకటి బాగుంటుంది మీకు. ఇంకా బుధుడు కలిసినా కూడా అంతే. బుధుడు కలిసినా కూడా వీళ్ళు ఏంటంటే వీళ్ళ కన్వర్సేషన్లో ఒక లోపం వస్తుంది. రెండోది ఏంటంటే వీళ్ళ వ్యక్తిత్వంలో కూడా ఒక్కోసారి ఏంటంటే వీళ్ళు వీళ్ళు బాగా గొప్పగా ఫీల్ అవుతా అవతల వాళ్ళతో కంపారిజన్ చేసుకొని అట్లా కూడా వీళ్ళ కెరీర్ని అవతల వాళ్ళతో చూసుకుంటే అక్కడ ఎన్విరాన్మెంట్ని ఎక్కువ ఇష్టపడతారు వీళ్ళు. ఇలా వీళ్ళు ఏంటంటే కొన్నాళ్ళకి ఈ లగ్నంలో పుడితే కనుక ashlesha ఒకటో పాదం లగ్న నక్షత్రం పడితే కనుక వీళ్ళు స్వయంగా కొన్ని కర్మల వల్ల వీళ్ళ ధనాన్ని వీళ్ళు జాగ్రత్త చేసుకోలేక ఫైనాన్షియల్ లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇలాగ మీరు ఏంటంటే ఈ మూడు గ్రహాలకైతే శాంతిని అయితే ఇవ్వాలి. ఇప్పుడు మనకి చూడండి, ఫైనాన్షియల్ సెక్టర్ ఎప్పుడైనా సరే ఒక పర్సన్ చూసుకుంటే కనుక అతని ఆర్థిక స్థితి మీద డిపెండ్ అయి ఉంటుంది. రెండోది వీళ్ళకి వైవాహిక సుఖం కూడా పెద్దగా లేదని చెప్పాలి. ఇక్కడ కూడా వీళ్ళకి వైవాహిక సుఖం లేదంటే ఎందుకు కారణం అంటే వాళ్ళ కమ్యూనికేషన్లో ప్రాబ్లం ఉంటుంది, రిలేషన్స్ మెయింటైన్ చేయడంలో ప్రాబ్లమ్స్. దీనికి కారణం ఏంటంటే చంద్రుడు అవుతున్నాడు. రెండు బుధుడు కూడా అవుతున్నాడు. బుధుడు అంటే వీళ్ళ ఇంటెలిజెన్స్, వీళ్ళ తెలివితేటలు, రెండు వీళ్ళ మనసు. ఈ రెండింటి వల్ల ఏంటంటే వీళ్ళు స్వయంగా వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటారు. దానికి కారణం ఏంటంటే వీళ్ళకి కంఫర్ట్స్ ఎక్కువ కావాలని ఆలోచనలు, ఆ కంఫర్ట్స్ అవతల వాళ్ళ దగ్గర లేవు. ఎందుకంటే ఇక్కడ కంఫర్ట్స్ ఇచ్చే లార్డు, ఆలోచన లార్డు అంటే రాహు అయిపోతుంది. రాహు ఎప్పుడైతే వీళ్ళు మానసిక లార్డ్ అయ్యాడో ఆలోచనలకి, రాహు ఏంటంటే బాగా హైలీ ఇమాజినేషన్. వీళ్ళు ఉన్నదానికంటే కూడా ఇప్పుడు మామూలుగా చిన్న కుటుంబంలో బిలో మిడిల్ క్లాస్లో పుట్టినాడు, అంబానీ ఫ్యామిలీలో అంబానీ ఎలా ఉంటారు ఇలా కావాలనుకుంటారు వీళ్ళ మైండ్ సెట్. దీనివల్ల ఏంటంటే రిలేషన్స్ స్పౌస్తో మెయింటైన్ చేయకపోవడం, అది ఒకటి ఇబ్బంది ఉంటుంది. ఇదే మైండ్ సెట్తో ఉండటం వల్ల ఈ గ్రహాలు ఇన్ కేసు కర్మలాడ్డైనా వీళ్ళకి శుక్రుడితో కనెక్ట్ అయ్యాడు, ఇది కూడా చాలా డిస్టర్బెన్స్ ఉంది. అటు మూడు గ్రహాలు మీరు పరిహారం చేసుకున్నారు అనుకోండి, ఆల్మోస్ట్ మీరు ఏంటంటే ప్రాబ్లమ్స్లోంచి బయటకు వచ్చేటట్టు ఛాన్స్ ఉంది. మూడు గ్రహాల ప్రాబ్లంలోంచి బయటకు రావడానికి పరిహారం ఒకటే కాదు, సైకలాజికల్లో కూడా వీళ్ళు ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది రావాలి, వీళ్ళలో ఒక మార్పు అనేది తీసుకోవాలి. సెల్ఫ్ కౌన్సిలింగ్ ఇచ్చుకుంటా తనకు తానుగా మన స్థితి అంటే మనం అంటే మనం ఎంతలో ఉండాలంటూ ఒక కంపారిజన్ ఆఫ్ లైఫ్ని చూసుకోకుండా వీళ్ళు సెల్ఫ్ కౌన్సిలింగ్ ఇచ్చుకోవాలి. ఎందుకంటే ఈ ashlesha అనేది సర్పగుణం ఉన్నది, అర్థమైందా? పైగా అందులోనే వీళ్ళకి రాహు ఇంకో సర్పం ఏంటంటే బాగా వేధిస్తున్నాడు.
ఖచ్చితంగా మీరు దేవాలయాల్లో సర్పదేవతలు ఉంటారు కాబట్టి రావి చెట్ల కింద పెడతారు గుళ్ళల్లో. అక్కడికి వెళ్ళి మీకు ఎప్పుడైనా సరే రాహుకాలంలో అభిషేకం చేసుకుంటూ ఉండొచ్చు. రాహుకాలంలో అమ్మవారి దీప దీపం పెట్టవచ్చు. ఇది ఇవన్నీ రెమెడీలు రాహుకు. రెండోది, మిమ్మల్ని మీరు మార్చుకుంటా ట్రై చేయాలి. అప్పుడు ఏంటంటే మ్యాక్సిమం మీకు ఇక్కడ చేసే రెమెడీలు, అదేవిధంగా మిమ్మల్ని మీరు సెల్ఫ్ కౌన్సిలింగ్ ఇచ్చుకుంటే మీలో ఒక మార్పు మీరు తెచ్చుకుంటాం, రియాలిటీని ఒప్పుకుంటాం. అర్థమైందండి? నిజ జీవితం ఏదైతే ఉందో దాన్ని మనం అంగీకరించాలి. అప్పుడు ఈ ashlesha ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళు చాలా సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుందని చెప్తాను. Okay, thank you very much. మీకు నా ఈ వీడియోలు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. అలాగే మీకు ఫస్ట్ టైం అయితే కనుక సబ్స్క్రైబ్ అవ్వండి. మీకు బెల్ ఐకాన్ బటన్ ఉంటుంది అక్కడ సబ్స్క్రైబ్ అవుతున్నప్పుడు, దాని మీద క్లిక్ చేశారనుకోండి, నేను ఫర్దర్గా చేసే ప్రతి వీడియో మీకు ఎప్పటికప్పుడు అలర్ట్స్ అవుతూ ఉంటాయి కాబట్టి, అలర్ట్స్ రూపంలో వస్తుంటుంది కాబట్టి మీరు నెక్స్ట్ వీడియోస్ కూడా చూసి సబ్జెక్ట్ నేర్చుకునే అవకాశం ఉంటుంది. రెండు, మీ సొంత జాతకాల్లో కూడా మీరు చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటా డెవలప్ అయ్యే ఛాన్స్ ఎక్కువ. మీ ఫ్రెండ్ సర్కిల్ ఎవరు ఉన్నారు ఈ పాదంలో పుట్టిన వాళ్ళకి షేర్ చేయండి. Okay, thank you very much.